Hi everyone, welcome to our channel. నేను ఈరోజు చాలా ఇంపార్టెంట్ టిప్ చెప్తున్నానండి మీకు. అదేంటంటే, మనం bobbin కి దారం మిగిలిపోతే కనుక మనం మనం ఇలా చుట్టుకుంటూ ఉంటాం కదండి. మళ్ళీ ఏదన్నా దారం చుట్టాలి bobbin కి అనుకున్నప్పుడు ఇలా ఎన్ని దారాలను చుడతాం చెప్పండి, మనం టైం వేస్ట్ అవుతుంది కదా. మీకు చాలా ఈజీ వేలో ఎలా చేయాలో నేను చెప్తాను. మామూలుగా మనం bobbin కి thread చుట్టుకుంటాం కదా, ఇలా పెట్టుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మనం ఇలా దారం చుట్టుకుంటాం కదా. అలా కాకుండా డైరెక్ట్ ఇలాగే ఈ రీల్ అనేది పెట్టుకొని మనం bobbin నుండి దానికి దారం ఎలా చుట్టుకోవాలనేది నేను చూపిస్తాను. చూడండి, ఇలా డైరెక్షన్ సేమ్ మనకి మనం ఇందులో ఎలా చూపిస్తున్నామో ఆ డైరెక్షన్లోనే పెట్టుకోవాలి. చూడండి, ఇలా మనం ఎన్ని దారాలైనా bobbin నుండి thread కి చుట్టేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో నేను ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను మీకు. మన దగ్గర ఇలాంటి అయిపోయిన రీల్స్ ఉంటాయి కదా, thread రీల్స్ అనేవి. ఈ లైన్ ఎలా కనిపిస్తుంది మీకు, అదే లైన్ పైన మనం సీజర్తో స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అటు అటు నుంచి మనకు వీలైందా కట్ చేయండి, తర్వాత మన మళ్ళీ ఇటు నుండి కట్ చేయండి. అండ్ ఇలా సన్న సన్నగా స్ట్రిప్స్ లాగా కట్ చేసుకుంటూ దీంట్లో మనకి రీల్లో పడుతుందా లేదా చెక్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా కట్ చేసుకోండి. ఎక్కువ కట్ చేసుకుంటే మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. సో ఒకసారి ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. కాస్త ఇంత నేను ఇందులో చూపించినంత లైట్ చిన్న గ్యాప్ ఉండాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఈ సేమ్ నేను ఇందులో చూపిస్తున్న విధంగా మీరు దారం చుట్టుకోవాలి. చుట్టుకొని మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ పిన్ అనేది, ఆ పిన్ ఆ గ్యాప్లోకి వెళ్ళకూడదు, లూజ్ అయిపోతుంది. కొద్దిగా తిప్పుకొని పెట్టుకోండి దానికి. ఇప్పుడు ఇలా రీ bobbin పక్కకు పెట్టేసుకొని ఇందులో చూపిస్తున్నట్టు thread చుట్టేసుకోవడమే. ఇలా మనం ఎన్నైనా చుట్టుకోవచ్చు. కాకపోతే దీన్ని మళ్ళీ ఇందులో నుంచి తీసి పెట్టాలి కదా, అది ఎలాగో చూపిస్తాను చూడండి. మన దగ్గర సీమ్ రిప్పర్ ఉంటుంది కదా, సీమ్ రిప్పర్తో ఇలా నొక్కేస్తే బయటకు వచ్చేస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక దాంట్లో రీప్లేస్ చేసుకోవచ్చు అనమాట మనం. ఇప్పుడు మళ్ళీ దీన్ని కూడా సేమ్ ఇందాక నేను చెప్పిన విధంగా పెట్టుకొని thread చుట్టేసుకోవడమేనండి. ఇది నా ఐడియాతో నేను రెడీ చేశానండి ఇలా. మీకు కానీ ఇది నచ్చినట్టయితే మీరు కూడా ఇలాంటిది ఒకటి రీల్ రెడీ చేసుకొని పెట్టుకోండి. మళ్ళీ యూజ్ చేసిన తర్వాత ఇలా బయటికి తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే అది ఎందులో ఉందనేది మళ్ళీ వెతుక్కోవడం కష్టం అవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఇక్కడ చూపిస్తున్న విధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేస్తే నా నోటిఫికేషన్స్ అనేవి మీకు మిస్ అవ్వకుండా వస్తాయి. So thanks for watching.